Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. అందరూ కూడా బాగున్నారు కదా? మనము రెండో తిమోతి పత్రిక మూడవ అధ్యాయము ఆ రెండో వచనము ధ్యానిస్తూ వస్తున్నాము. ఈ అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో మనుషులు ఎలా ఉంటారు అని పౌలు తిమోతికి వ్రాస్తూ ఉన్నాడు. ఎలాంటి వాళ్ళట? ఇప్పటికే మీకు కంఠస్థమైపోయి ఉండాలి. మనుషులు స్వార్థ ప్రియులు. ప్రస్తుత దినాలలో మనుషులు ఎలా ఉంటారు అనేది ప్రవచనం ద్వారా దేవుడు వ్రాయించాడు. ధనాపేక్షులు, మూడు బింకములు ఆడువారు, నాలుగు అహంకారులు, ఐదు దోషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు ఆరోదిగా. నేను మార్నింగ్ మాట్లాడాం, అదే మాటలు మరలా నేను మీ ముందుకు కాస్త ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాను. తల్లిదండ్రులకు అవిధేయులు, అక్రమముగా జీవించేవారుగా ఉన్నారు అని నేను మార్నింగ్ మనం మాట్లాడుకున్నాం. రెండోది, పిల్లలు అవిధేయులుగా ఉంటున్నారు. ఒకవేళ పాత నిబంధన ప్రకారంగా గనక ఒకరి కుమారుడు విధేయత కాకపోయిన ఎడల ఊరు ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టవలెను అని ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఉంటుంది. ఈ కుమారుడు మొండివాడు, తిరుగుబాటు చేయవాడు, తల్లిదండ్రుల మాట వినడు, తిండిబోతు, త్రాగుబోతు, త్రాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు అని సామెతలు ఇరవై మూడు ఇరవై ఒకటిలో మనం చూస్తాం. ఈ నాలుగు అవలక్షణాలు ఉన్నవాడిని ఏం చెయ్యాలి? తల్లిదండ్రులు ఇతని ఊరు పెద్దల దగ్గర తీసుకురావాలి. జరిగిన సంగతి అంతా చెప్పాలి. అప్పుడు ఊరు ప్రజలందరూ రాళ్లతో అతన్ని చావగొట్టాలి. ఇలాంటి అవిధేయులకు ఎలాంటి శిక్ష వెయ్యాలో ధర్మశాస్త్రం కర్రాఖండిగా చెప్తుంది. అలాంటి పరిస్థితి కనుక ఈ రోజు ఉంటే ఎవరైతే అవిధేయులో, ఏ తల్లిదండ్రులు అయితే అలా చేపిస్తారో ఈరోజు మిగిలిన పిల్లలు దారిలోకి వచ్చేస్తారు. పాత నిబంధన గనక ఈరోజు ఆ మనం గనక ఆ ప్రకారంగా గనక జరిగితే. కానీ అబ్షాలోము అనే కుమారుడు ఉన్నాడు, దావీదు కొడుకు. తన తండ్రి అయిన దావీదు మీద తిరుగుబాటు చేశాడు. దావీదు తల కప్పుకొని ఏడుస్తూ కాళ్ళకి చెప్పులు లేకుండా కాలి నడకను వెళ్ళాడు. ఇజ్రాయెల్ దేశం చుట్టుప్రక్కలనున్న రాజ్యాలను బట్టి నిజంగా అలాంటి పరిస్థితి ఆ చుట్టూరు ఉన్నటువంటి రాజ్యాలను బట్టి కల్పించిన దావీదు కొడుకు భయపడడం ఏంటి? ఈ చుట్టుప్రక్కల రాజ్యాలన్నీ రాజుల్ని మట్టి కరిపించాడు దావీదు. మనకు తెలుసుగా గొల్యాతు విషయంలో ఏం జరిగిందో. అలాంటి గొల్యాతు లాంటి వాళ్ళని చాలా మందిని దావీదు హతమార్చాడు. అసలు ఆ ధైర్యానికి పెట్టింది పేరు దావీదు. ఎక్కడికి వెళ్ళినా కానీ దావీదుకు దేవుడు తోడై ఉంటాడు. మరి ఈరోజు అబ్షాలోముకు భయపడటం ఏంటి?
చాలా మంది గుసగుసలాడుకుంటున్నారు ఇశ్రాయేలీలు. ఇలాంటి వాడు అబ్షాలోము దగ్గర నుండి దావీదు పారిపోవటం ఏంటని. కానీ దావీదు బాధ ఏంటంటే, కన్ను నాదే కాలు నాదే అన్నట్లు ఇద్దరిలో ఎవరు దెబ్బతిన్నా నాకే నష్టం. నాకు నష్టం జరిగినా కుటుంబానికి నష్టం, నా కొడుకు జరిగినా కుటుంబానికి నష్టం. అబ్షాలోముకు ముఖం తప్పించి వెళ్ళాడు అంతే తప్ప పిరికివాడై పారిపోలేదు దావీదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థనాపరుడు, యథార్థవంతుడు, దేవుని చేత నా ఇష్టానుసారుడు మనుషుడు అని పిలిపించుకున్న దావీదు మీద తిరుగుబాటు చేసిన అబ్షాలోం చివరికి దుర్మరణం పాలై భయంకరమైన చావు కదా. మరి అబ్షాలోం అవిధేయుడేగా, అలాంటి మరణం కో తెచ్చుకున్నాడు. క్రొత్త నిబంధనలో మనకు ఒక కుమారుడు ఉన్నాడు, లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో. ఆ తప్పైన కుమారుడు తండ్రినే కాదనుకున్నాడు, ఆయన ఇల్లు చెరసాలనుకున్నాడు, గృహమే చెరసాలనుకున్నాడు. కోపించి వెళ్ళిపోయిన చిన్న కుమారుడు పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకునే దుస్థితి సంభవించింది. కూలివానిగానైనా నీ ఇంట పని చేసి కనికరమే కోరుదును, కాదనక నా తండ్రి దిక్కెవరు లేరు, క్షమించండి అని అంటూ తండ్రి పంచకు చేరాడు. తల్లిదండ్రులకు అవిధేయులై వారి మీద తిరుగుబాటు చేసి వెళ్ళిన వారు ఎవరైనా సరే అంతటితో వారి జీవితం ముగించాల్సింది, లేదా తిరిగి రావాల్సిందే. కడవరి దినాలలో మనము అక్రమస్తులుగా అవిధేయులుగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఎలా ఉండాలి? విధేయులైన పిల్లల్లాగా ఉండాలి. విధేయులైన పిల్లలు. బైబిల్ ఎఫెసీ ఆరు ఒకటిలో అంటాడు, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, అవిధేయులుగా ఉండమాకండి, అక్రమస్తులుగా ఉండమాకండి. విధేయత వినయము గలవారు ఎక్కడున్నా రాణిస్తారు. ఎవని గర్వము వారిని తగ్గిస్తుంది. వినయ మనస్కుడు ఘనతకు నందును. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. పొలానికి వెళ్ళరా అంటే ఆ లూకా సువార్తలో మత్తయి సువార్త ఇరవై ఒకటిలో ఉంటుంది. పెద్దవాడిని పొలానికి వెళ్దారా అన్నాడు తండ్రి. నేను పోను అన్నాడు. చిన్నోడి దగ్గరికి వచ్చి అన్నాడు, నువ్వు పొలానికి వెళ్ళిరారా అన్నాడు. అంటే వెళతాను అన్నాడు. తీరా వెళ్ళను అన్న పెద్దవాడేమో వెళ్ళాడు, వెళతాను అన్న చిన్నవాడేమో వెళ్ళలేదు. ఇద్దరిలో ఎవరు విధేయుడు? పెద్దవాడేక. తండ్రి మాటకు లోబడిన వాడు అతనేగా.
నిజంగా సొలొమోను ఒక విధేయత కలిగిన వాడు. రాజ్యరికంలోకి వచ్చి రాజుగా కూర్చుంటే, సింహాసనాసీనుడిగా కూర్చుంటే ఆమె తల్లి వస్తుంది, బత్షెబ. ఆ తల్లి రాగానే వెంటనే నమస్కారం చేసి తన తల్లికి ఆసనం ఒకటి వేయిస్తాడు. ఆమె అతని కుడిపాసనం కూర్చుంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేశాన్నేలే రాజైనా తల్లికి కుమారుడే అనేది సొలొమోను రుజువు చేశాడు. కనుక యేసుక్రీస్తు కూడా ఒక విధేయత కలిగిన కుమారుడు. ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను అని లూకా రెండో అధ్యాయం యాభై ఒకటిలో మానవ రూపం దాల్చిన అసామాన్యుడైన యేసయ్య ఈ భూలోకంలో జీవించిన దినాలలో సామాన్యమైన తల్లిదండ్రులకు లోబడ్డాడండి. వాళ్ళెవరో ఆయనకు తెలుసు, కానీ ఆయన ఎవరో వాళ్ళ అమ్మకి నాన్నకి తెలియదు. ఆయన ఆయన అసలు ఏంటి వాళ్ళకి అర్థం కాల. శిలువలో వేలాడే సమయంలో కూడా తన తల్లిని మర్చిపోవాల. నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకొని పోనని సుమెయోను చెప్పిన మాట తలపోసుకొని తల్లి విలిపిస్తుంటే ఆయన ఏమో తల్లి కోసం తల్లడిల్లిపోతున్నాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత విధేయత కలిగిన కుమారుడో ఈ లోకంలో యేసయ్య. ఈ రోజున బైబిల్లో మరి పౌలు గారు తిమోతికి చెప్తూ ఉన్నాడు, అవిధేయులైన వారు తల్లిదండ్రులకు అవిధేయులు అని. నెంబర్ వన్ అక్రమస్తులు, అక్రమముగా నడిచేవారు. రెండోది అవిధేయులు, సమూయేలు పిల్లలు అవిధేయులు, ఏలీ పిల్లలు అవిధేయులు. మరి విధేయత కలిగిన వారు ఎవరు అంటే సొలొమోను ఒక విధేయత కలిగిన కుమారుడిగా తల్లికి, యేసయ్య మరి తన తల్లికి ఒక విధేయత కలిగినటువంటి కుమారుడుగా మనకు కనబడుతున్నారు. కనుక ఈరోజు ఈ మాటలు అంటున్న మీరు, ఈ మాటలు వింటున్న యవనస్తులారా, మీరు మీ తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండమాకండి. అదే మీరు పాత నిబంధన గ్రంథంలో ఉంటే బైబిల్ చెప్తుంది రాళ్ళు వేసి కొట్టి చంపేయాలని. కనుక దేవుడికి ఇష్టం కాదు అవిధేయులుగా ఉండడం. తల్లిదండ్రుల మాట వినాలి, వాళ్ళని గౌరవించాలి. యేసయ్య కూడా మరి ఈ లోకంలో జీవించినప్పుడు తల్లి కోసం ఎంత ప్రాకులాడాడో మీరు చూశారు. సొలొమోను ఎలా గౌరవించాడో చూశారు. తప్పైన కుమారుడు చేసిన పని ఏమిటి? తండ్రిని తిరస్కరించాడు, ఏం బాగుపడ్డాడు? అబ్షాలోము తండ్రి మీద తిరుగుబాటు చేశాడు, ఏమయ్యాడు? కనుక ఎవ్వరూ కూడా తల్లి మీదైనా తండ్రి మీదైనా వ్యతిరేకమైన పనులు, తిరుగుబాటులు, అది ఎన్నడూ కూడా కుటుంబానికి, తన వ్యక్తిగత జీవితానికి ఆశీర్వాదం కాదు. దేవుడు మీకు తల్లిదండ్రులను ఇచ్చాడు. వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి విధేయులుగా జీవించడం, వారికి లోబడి ఉండడం దేవునికి అది ఇష్టం. దేవుడు నిన్ను దీవిస్తాడు అలాగున చేస్తే. కనుక ఈ రోజు నుంచే ఎవరైనా కానీ అమ్మకి నాన్నకి ఎదురు చెప్పేవాళ్ళు ఉన్నట్లయితే ప్రభు నీతో మాట్లాడుతున్నారు అన్నట్లుగా మీరు భావించి యేసయ్య నీకు మాదిరిగా ఉన్నారు కనుక అమ్మని నాన్నని గౌరవిద్దాం, వారికి లోబడి జీవిద్దాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ప్రస్తుత దినాలలో కడవరి దినాలు ఇవి. మీ రాకడ దగ్గరగా ఉన్న వేళ. ఎందుకంటే లోకంలో తల్లిదండ్రులకి అవిధేయులైనటువంటి వారు కనబడుతున్నారు. విధేయులైనటువంటి బిడలుగా జీవించే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. సాతాను చాలా మంది హృదయాలలో గలిబిలి కలగజేసి పెద్దలకు లోబడకుండా, దేవునికి లోబడకుండా, తల్లిదండ్రులకు లోబడకుండా చేస్తున్నాడు. వాడి కార్యాలన్నీ కూడా బంధించి సౌమ్యంగా జీవించే బిడలుగా ఉంచమని, ఒక మాదిరికరంగా జీవించే బిడలుగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. కనుక మీ చిత్తమును గమనించి బిడలు జీవించడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు ప్రతి బిడల్ని కూడా అలాంటి ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినం పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి చక్కటి ఆయుష్ను, చక్కటి ఆరోగ్యాలను దయచేసి ప్రతి విషయంలో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినము ఎవరు ఏ అవసరతలో ఉన్నారో వారికి కలిగిన ప్రతి అవసరత నుండి విడిపించండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, వృద్ధులు, చిన్నపిల్లలు, ఈ ఎండల వల్ల వాళ్ళందరికీ చక్కటి ఆరోగ్యాన్ని ఇమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. సమస్త విషయాల్లో మీరే కృప చూపించి మేలు చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ప్రభు ఈ దినం మీకు మీ కుటుంబాలకు తోడై ఉండును గాక.